మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ఒక ముసలి నిరపరాధి పక్షి రెక్కలు నరికేసి మహావీరుడని గర్వపడుతున్నావు. నీకు సిగ్గుచేటుగా లేదు.
సీత,
వదినా, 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 వదినా!
లక్ష్మణ, సీత లోపల లేదు.
నది వద్దకు వెళ్ళారేమో.
ఎప్పుడూ నదికి వెళ్ళే అలవాటు సీతకు లేదు.
మరి పుష్పాల కోసం వెళ్ళారేమో.
సరే, నువ్వు నది వద్ద చూడు, నేను పూతోటలో చూస్తాను. సీత,
వదినా,
సీత,
మాతా!
సీత, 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 సీత!
అగ్రజ, వదిన గారు ఎక్కడ కనిపించలేదు.
నాకు తెలుసు లక్ష్మణ, జరగకూడదు ఏదో జరిగింది.
ఓ వనవాసులారా, నా భర్త నన్ను వెతుక్కుంటూ ఇటు వస్తే వారికి ఆభరణాలు అందించండి. వారికి తెలియచేయండి ఈ రావణుడు నన్ను అపహరించుకు వెళ్ళాడని.
దీని వలన ఏమీ లాభం ఉండదు. నిన్ను రావణుడు తీసుకువెళ్ళిన చోటు ఎక్కడున్నదో ఎవరు చెప్తారు?
సిగ్గుగా లేదు? నీ గొప్ప వంశం గురించి, ప్రతాపం గురించి ప్రగల్భాలు పలుకుతున్నావు. సీత ఎక్కడుందో అక్కడికి నా స్వామి తప్పక వచ్చి చేరగలరు. నాకు పూర్తి విశ్వాసం ఉంది.
అది చూద్దాంలే.
సీత, సీత,
వదినా,
సీత, సీత, సీత!
జానకి లేని ఆశ్రమం చూసి భయముగతోచే రామునికే తిరిగి.
ఏమిటిది లక్ష్మణ?
రామ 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 రామ
అయ్యా అయ్యా, తమకి దుస్థితి ఎలా సంభవించింది? తమ ఈ పరిస్థితి కారణం?
రామ, వచ్చావా వచ్చావా రామ? నేను ప్రాణాలతో నీకోసమే ఎదురు చూస్తున్నాను. నేను సీత జాడ సీత జాడ చెప్పడం కోసమే చెప్పడం కోసమే.
సీత జాడ తమకు తెలుసా? ఎక్కడ నా సీత?
వాడు వాడు సీతను తీసుకెళ్ళిపోయాడు.
సీతను తీసుకెళ్ళాడా? మీరు నా సీతను చూశారా?
నేను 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 శక్తిహీనుడయ్యాను. సీతను వాడి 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 బారి నుంచి రక్షించ రక్షించలేకపోయాను.
ఎవరి బారి నుంచి రక్షించలేకపోయారు? ఆమెను తీసుకెళ్ళింది ఎవరు?
రాక్షసరాజు రావణుడు ఆమెను అపహరించి తీసుకెళ్ళాడు. ఆమె పాప నలుదిశలా సహాయం చేయమని ఆర్తనాదం చేసింది. నేను నేను రావణుణ్ణి ఆపాలని ఎంతో ప్రయత్నించాను. వాడితో వాడితో యుద్ధం కూడా చేశాను. అయితే వాడు తన చంద్రహాస ఖడ్గంతో నా రెక్కను నరికేశాడు.
వాడు ఏ దిశలో వెళ్ళాడు?
దక్షిణ దక్షిణ దిశలో.
దక్షిణ దిశలోనా? అతని స్థావర వివరాలు తెలుసా?
నాకు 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 తెలియదు వాడెక్కడికి వాడెక్కడికి తీసుకెళ్ళాడు. సీత నా పుత్రి చాలా దుఃఖంలో ఉంది.
రామా, వత్స, శీఘ్రంగా ఆమెను ఈ ఆపద నుండి రక్షించి విముక్తి కలిగించు. తన భార్యని రక్షించటం ప్రతి భర్తకి ప్రథమ కర్తవ్యం అవుతుంది రామా.
అయ్యా, తమరు నిశ్చింతగా ఉండండి. ఏ వైపుగా ఆ పాపి వెళ్ళినా వాణ్ణి నా చేతుల నుంచి ఎవరూ రక్షించలేరు. భూమి, ఆకాశం, పాతాళంలో ఎక్కడ దాగి ఉన్నా సరే నేను వాడి జాడ కనిపెట్టి అక్కడే వాడికి చితి పేరుస్తాను. నా బాణాల నుంచి నిశ్చయంగా ఆ బ్రహ్మ కూడా వాణ్ణి రక్షించలేడు. మహాత్మా, తమరు నా కోసం మీ ప్రాణాలు ధారపోశారు. ముల్లోకాలలో నేను మీకు రుణపడి ఉంటాను. తమరు పుత్రవధువులా సీతను రక్షించాలని చూశారు. నేను ఒక పుత్రుడిలా రావణుడిపై ప్రతీకారం తీర్చుకుంటాను.
నిన్ను నిన్ను నేను అదే కోరేది.
తమరు నా ప్రార్థన మన్నించాలి. తమరు పరలోకంలో మహారాజా దశరథుల్ని కలిశాక పితృదేవులకు సీతాపహరణ వృత్తాంతం తెలియనీయకండి. మీకు మాట ఇస్తున్నాను, నేను వారి కుమారుడు రాముడనే అయితే ఆ రావణుడు తన కుటుంబంతో సహా పితాశ్రీ చరణాల వద్దకు చేరి ఈ కథను తానే వారికి తెలియజేయాలి.
భగవంతుడు విజయం ప్రసాదిస్తాడు రామా.
వీరుడు జటాయువులాగే శరణన్న వాణ్ణి రక్షించేవాడిలా ధర్మపరాయణ శూర వీరులు పశుపక్షాదులలో కూడా కనిపిస్తూ ఉంటారు. రణరంగంలో శత్రువుల్ని సాహసంతో ఎదిరించి పోరాడి చనిపోయాక ఏ పరమవీర ఉత్తమ గతులు లభిస్తాయో అవే వీరికి లభిస్తాయి. ఈయన ఉత్తమ లోకాలకు వెళ్తారు. మహారాజు దశరథుల వలె ఈయన మనకెంతో పూజనీయులు, పితృ సమానులు. కాబట్టి అడవిలో చితులు పోగు చేసి తీసుకురా. నేనొక పుత్రుని వలె ఈయన దహన సంస్కారాలు స్వయంగా పూర్తి చేస్తాను.
తమ ఆజ్ఞ అగ్రజ.
యథోచితంగా అనుష్ట కర్మలు రాముడు తానే స్వయముగ చేసే.
హే మహాత్మా, తమకు ఉత్తమ లోకాలు ప్రాప్తించుగాక. తమరు ధన్యుడు.
సీత ఏమైనా ఆహారం తీసుకున్నదా?
లేదు మహారాజా, ఆమె ఏమీ తాకనైనా తాగలేదు. కేవలం ఏడుస్తూనే ఉన్నది. ఆమె అంటున్నది ఇలా ఆకలితో మలమలా మాడి చచ్చిపోతుందట.